ఏపీ ఏకపక్షంగా చేపడుతున్న గోదావరి బనకచర్ల ప్రాజెక్టు వల్ల తెలంగాణకు తీరని అన్యాయం జరగబోతోందని మాజీ మంత్రి హరీశ్ రావు స్పష్టం చేశారు. రెండు వందల టీఎంసీల గోదావరి జలాలు తరలించుకుపోయే కుట్ర జరుగుతున్నా రేవంత్ సర్కార్ మొద్దునిద్ర వీడటం లేదని ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వం తెలంగాణపై సవతి తల్లి ప్రేమ చూపిస్తోందని ఆక్షేపించారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకుపోయి మోదీ సర్కార్పై ఒత్తిడి తెచ్చి గోదావరి బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకోవాలని డిమాండ్ చేశారు. ఇదే రీతిన సాగితే బీఆర్ఎస్ ప్రజా పోరాటాలకు సిద్ధమవుతుందని హెచ్చరించారు.
కాంగ్రెస్ పార్టీ తరఫున మేము స్పష్టమైన డిమాండ్లు నీ ముందు పెడతా ఉన్నాం. ఏదో నువ్వు పై పైన అధికారులతో చీఫ్ ఇంజనీర్తో ఉత్తరం రాయించి ఏ మేము అపోజ్ చేసినామని చేతులు దులుపుకుంటే ఊరుకోం మేము. అవసరమైతే మా అధ్యక్షుడు కేసీఆర్ గారి ఆలోచన మేరకు పెద్ద ఎత్తున ప్రజా పోరాటానికి బీఆర్ఎస్ పార్టీ సిద్ధమైతది. తెచ్చుకున్న తెలంగాణలో అప్పనంగా రెండు వందల టీఎంసీలు ఇలా ఆంధ్రప్రదేశ్ తీసుకుపోతుంటే ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని నిలువరించడంలో, దాన్ని ఆపడంలో, రాష్ట్ర ప్రయోజనాలు కాపాడడంలో పూర్తిగా వైఫల్యం చెందింది అని ఎంతో బాధతో నేను చెప్తా ఉన్నా. ఈరోజు ఈ రాష్ట్రం యొక్క సీరియస్నెస్ కేంద్రానికి తెలవాలంటే, బీజేపీ మీద ఒత్తిడి తేవాలంటే వెంటనే అఖిల పక్ష సమావేశాన్ని పిలవాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. ప్రత్యేక అసెంబ్లీ సమావేశం పెట్టి గోదావరి బనకచర్ల ప్రాజెక్టును తెలంగాణ రాష్ట్రం తీవ్రంగా వ్యతిరేకిస్తుందని అసెంబ్లీలో చర్చించి అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. సెక్షన్ త్రీ తెస్తే దాని మీద ఆంధ్రప్రదేశ్ సుప్రీంకోర్టు పోయింది. అది మన హక్కు మీదనే వాళ్ళు ఆ రకంగా కేసులు వేస్తే, ఏ హక్కు లేకుండా ఏ అనుమతులు లేకుండా వాళ్ళు గోదావరి బనకచర్ల కడుతుంటే, కేంద్ర ప్రభుత్వం నిధులిస్తుంటే నువ్వు సుప్రీంకోర్టుకు పోయి ఆపాల్సిన బాధ్యత నీకు లేదా? నీ ఎంపీలు పార్లమెంటు స్తంభింపాల్సిన చేయాల్సిన బాధ్యత మీకు లేదా? నీతి ఆయోగ్ మీటింగ్లో ప్రశ్నించాల్సిన బాధ్యత నీకు లేదా? ఏం చేస్తున్నావు? నిద్రపోతున్నావా?